ఉదయకాల ధ్యానాల కొరకు అపూర్వమైన ఆహ్వానం. ఈ కొద్ది నిమిషాలు పరిశుద్ధుడైన దేవుని సన్నిధిలో, ఆయన యొక్క అనుభవంలో, ఆయన ఆనందంలో ఉండాలని మనం ఎంతో కోరుకుంటున్నాం. ఇది దేవుని యొక్క విధానం అయి ఉన్నది. నిన్నటి దినంలో ఒక మాట చెప్పాను. అదేంటంటే, దానియేలును గిట్టని వారు, దానియేలు భక్తి ఇష్టపడిన వారు, దానియేలు దేవునికి ఇష్టడు కనుక అసూయపడిన వారు దానియేలు మీద ఒక నిందను మోపటానికి చూచారు. అయితే ఈరోజు ఒక నింద దానియేలు మీద కన్ఫర్మ్ అయింది. దానియేలు గ్రంథం 6వ అధ్యాయంలో 13వ వచనం చూస్తే, అందుకు వారు చెరపట్టబడిన యూదుల్లోనున్న ఆ దానియేలు నిన్నే కానీ నీవు పుట్టించిన శాసనమే కానీ లక్ష్య పెట్టగా అనుదినము ముమ్మారు ప్రార్థన చేయుచు వచ్చుచున్నాడు అనిరి. రాజు ఈ మాట విని బహుగా వ్యాకులపడి దానియేలును రక్షింపవలనని తన మనస్సు దృఢము చేసుకుని సూర్యుడు అస్తమించే వరకు అతను విడిపించుటకు ప్రయత్నము చేసెను. అయితే వారు చెప్పారు, రాజు చేసిన ఏ శాసనము రద్దు పరచ జాలరు అని చెప్పినప్పుడు దానియేలును వారు తీసుకుని వెళ్ళి, అంతటా రాజు ఆజ్ఞయేగా 16వ వచనంలో బంట్రౌతులు దానియేలును పట్టుకుని పోయి సింహముల గుహలో పడద్రోసిరి. పడద్రోయగా రాజు, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పెను. 17వ వచనం, వారు ఒక రాయి తీసుకుని వచ్చి ఆ గుహ ద్వారమున వేసి దాన్ని మూసిరి. మారునేమో అని రాజు ముద్రను అతని అధికారుల ముద్రను వేసి దాన్ని ముద్రించిరి. అంతటి రాజు తన నగరానికి వెళ్ళి ఆ రాత్రి అంతా ఉపవాసం ఉండి నాట్య వాయిద్యములను జరగనివ్వలేదు. అతనికి నిద్ర పట్టక పోయెను.
ఆ రాజ్యంలో ప్రాముఖ్యమైన రాజు తన నిద్ర, తన ఆహారము, తన సౌఖ్యమనే చూడవలసిన రాజు, చూచుకునేవాడు ఆ రాత్రి నిద్ర పట్టకుండా పోయినది. ఆ రాత్రి ఉపవాసం ఉన్నాడు. ఆ రాత్రి నాట్య వాయిద్యములను ఆపు చేశాడు. ఆ రాత్రి ఒక వింతైన మార్పు ఆయనలో కలిగినది. అది గమనిస్తున్నాం. ఆ రాత్రి దానియేలు ఆ యొక్క మేడగది మీద ఎలా ప్రార్థన చేశాడో, మేడగది అనుభవం సింహముల ఆ యొక్క సింహముల గుహలో కూడా దానియేలు పైన మేడగది మీద ఎలా ప్రార్థన చేశాడో, కింద సింహముల గుహలో కూడా ప్రార్థన చేసినవాడు. దానియేలుకు ఎత్తైన ఆ యొక్క పర్వత అనుభవాలు ఎలా ఉన్నాయో లోయ అనుభవాలు కూడా అలాగే ఉన్నాయి. అయితే ప్రాముఖ్యం ఏంటంటే ఇక్కడ రాజుగారిలో కూడా కొన్ని చిహ్నాలు ఆ రకమైన మనం చూడగలిగి ఉన్నాం. ప్రియులారా, 20వ వచనం చూడగా 19 నుంచి, తెల్లవారుజామున రాజు వేగిరమే లేచి సింహముల గుహ దగ్గరికి త్వరపడిపోయాను. అతడు గుహ దగ్గరికి రాగానే దుఃఖస్వరముతో దానియేలును పిలిచి, జీవము గల దేవుని సేవకుడు అయిన దానియేలు, నిత్యము నీవు సేవించున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగిన. దేవునికి ఎంతో స్తోత్రములు వందనాలు కలుగును గాక. ఒక ప్రవక్త చెప్పవలసిన మాటలు, ఒక యాజకుడు చెప్పవలసిన మాటలు, ఒక పాస్టర్ గారు చెప్పవలసిన మాటలు, ఒక విశ్వాసి చెప్పవలసిన మాటలు, ఒక బిలీవర్ చెప్పవలసిన మాటలు ఈ రాజు చెప్తున్నారు. నిత్యము నువ్వు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగిన.
21లో దానియేలు అంటున్నాడు, రాజు చిరంజీవి అగును గాక, నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడుతుంది కనుక ఆయన తన దూత నంపించి సింహముల నాకు ఏ హాని చేయకుండా వాటి నోళ్ళు మూయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరము చేసిన వాడను కాను కదా. ఆ దినంలో సింహముల గుహ నుండి బయటకు వచ్చిన దానియేలులో కనబడని బాహ్య సంతోషము, బాహ్య ఉత్సాహము, లోపల తప్పనిసరిగా దేవుని స్తుతిస్తున్నాడు దానియేలును. అయితే రాజుగారిలో ఉన్న ఒక విషయం 23, రాజు ఇందుని గూర్చి అతి సంతోషభరితుడై, రాజుగారు అతి సంతోషభరితుడై దానియేలుని గుహలో నుండి పైకి తీయడని ఆజ్ఞయగా బంట్రోతులు దానియేలుని బయటకు తీసిరి. అతడు తన దేవుని యందు భక్తి గలవాడైనందున అతనికి ఏ హానియు కలగలేదు. 24 వచనం, రాజు ఆజ్ఞయగా దానియేలు మీద నింద మోపిన ఆ మనుషులను వారు తోడుకుని వచ్చి సింహముల గుహలో పడద్రోసిరి. వారిని, వారి కుమారులను, వారి భార్యలను పడద్రోసిరి. వారు గుహ అడుగునకు రాక మునిపే సింహముల పాలైరి. సింహములు వారి ఎముకలను సహితము పగలగొట్టి పొడి చేసెను. దేవునికి స్తోత్రాలు కలుగును గాక. ముగించే ముందు ఒక మాట, నా ప్రాణాన్ని ప్రభువు ఆయన రక్షించాడు, నన్ను సజీవ లెక్కలో ఉంచాడు అనే దానియేలు కలిగిన ఆ యొక్క లోపల ఆనందం దాచుకుంటే, రాజుగారు ఒక అన్యుడు, ఇవన్నీ పట్టనివాడు, అత్యానందభరితుడై ఎంతో ఆనందంతో దేవుణ్ణి స్తుతించాడు. అయితే ఒక మాట చెప్పాడు, ఎవరైతే దానియేలుని ఆ సింహముల గుహలో పడవేశారో వారిని, వారి యొక్క కుటుంబాలని పడవేయండి అనగా వారు అక్కడికి పూర్తిగా పడవేయకుండానే ఏ సింహములు ఆకలితో ఉన్న సింహాలు దానియేలుని స్పేర్ చేసి దానియేలు పాదాలు నాకినవో ఆ సింహాలు అమంతాన వచ్చేసి వాళ్ళందరినీ ఒక్కసారిగా ఆ గుహలోనికి పీల్చుకొని ఎముకలు కూడా కనబడకుండా పొడి చేసెను. అనగా దానియేలును కూడా తినగలవు, కానీ దేవుని దూత ఆ యొక్క సింహముల నోరు మూసెను, వారి మనసును మూసెను. దేవునికి ఎంతో స్తోత్రం కలుగునుగా. ముగించే ముందు ఒక మాట, నీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె వెతుకుచు తిరుగుతూ ఉన్నాడు. నిబ్బరమైన బుద్ధి గలవారే మెళకువగా ఉందాం. దేవుడు దీవించి ఆశీర్వదించి, ఇటువంటి శోధనలు గుండా వెళుతున్నాం, కరోనాల గుండా వెళుతున్నాం, అనారోగ్యాల గుండా వెళుతున్నాం, అనిశ్చయమైన వాతావరణంలో వెళుతున్నాం. నిన్ను నన్ను మన సంఘాన్ని, మన యొక్క సార్వత్రిక సంఘాన్ని ప్రభు బహుగా దీవించి ఆశీర్వదించి భద్రపరుచును గాక. ఆమేన్. తండ్రి నీ కొందనాలు నాయన. శాశ్వతుడైన దేవుడు నీకు నివాస స్థలము, నిత్యము ఉండు బాహువులు నీ క్రింద ఉండు నన్నావు ప్రభా. ఆ రకంగా మమ్మల్ని భద్రపరిచిన ప్రభా నీకే స్తోత్రాలు, స్తుతులు, వందనాలు చెల్లించుకుంటూ ప్రభు అయిన యేసు నామమునే అడిగి ఉన్నాం మా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరికీ ప్రేమించేవారు, ప్రత్యేకంగా ఉదయకాల ధ్యానాల్లో ఉన్న ప్రతి వారికి తోడే నడిపించును గాక. ఆమేన్.